నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనము ఉత్తరాభాద్ర నక్షత్రంలో చేయదగ్గ పనులు, ఏ ఏ కార్యాలు కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, నిర్వర్తించుకోవచ్చు అనే విషయాన్ని మనం చూసుకున్నట్టయితే, అధిపతి ఐర్బుధనుడు. యాత్ర, యాగము, ఉద్యోగము, వైద్యము, చౌలము, సీమంతము, వివాహము, గృహకర్మలు, పుంసవనము, దేవతా ప్రతిష్టలు, శిల్ప విద్య, ఉపనయనము, వాహనము, నామకరణ, అన్నప్రాసన, గర్భాధారణ, అక్షరాభ్యాసం, అలంకారం. ఇక్కడ మనకి అన్నీ కూడా శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. మనకి ప్రతి జీవితంలో దినదినం మనం ఏవైతే చేసుకోవాలో, ఉద్యోగం, వ్యాపారం ఏవైతే ఉన్నాయో, వివాహం, ఉపనయనం కార్యక్రమాలన్నీ కూడా నిత్యం మనం జరిగే శుభ శుభ కార్యక్రమాలన్నీ శుభ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ నక్షత్రం పనికొస్తుంది, ఈ నక్షత్రంలో చేసుకోవచ్చు అని మనకి చెప్పటం జరిగింది. మళ్ళీ కూడా మనము యజమానికి తారాబలము, యజమానురాలికి చంద్రబలం కూడా చూసుకొని పరీక్ష చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.